ఫుల్ మంచి డిజైన్ తో అయితే మేము ముందు తీసుకొని వచ్చినా అన్న.
పార్టీ వేర్లో అన్న?
అవన్నా తీసుకొని వచ్చిన మీ ముందుకి.
ఫుల్ వైట్లో ఉంది అన్న.
అవన్నా ఫుల్ వైట్ కలర్ అయితే పార్టీ వేర్ షైనింగ్ కలర్ తో అయితే తీసుకొని వచ్చినా చూసుకోవచ్చు. ఒకసారి లుక్ కూడా చూసుకోవచ్చు అన్న, చూసుకోవచ్చు అన్న. చాలా మంచిగా ఉందన్న.
చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది అన్న.
Welcome to Offer Bazar. ఈ రోజు అయితే మీ ముందుకి పార్టీ వేర్ లా మంచి ఆఫర్ రేట్ తో అయితే మీ ముందుకు వచ్చిన మంచి మంచి డిజైన్ తోని మంచి మంచి వెరైటీస్ తోనైతే మీ ముందుకు అయితే వచ్చిన మంచి పార్టీ వేర్లు అయితే వచ్చినాయి మన కాడ. తక్కువ ప్రైస్ లో అయితే ఉంటాయి, ఎక్కువ ప్రైస్ లో కూడా ఉన్నాయి మన కాడ. మంచి పార్టీ వేర్లు అయితే ఉన్నాయి. చలో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోలో చూపిస్తా ఏమేమి ఉన్నాయి చూసుకోవచ్చు అన్న. ఫుల్ వైట్ కలర్ అయితే తీసుకొని వచ్చిన మీ ముందుకి.
ఫుల్ వైట్లో ఉంది అన్న.
అవన్న ఫుల్ వైట్ కలర్ అయితే పార్టీ వేర్లు అయితే తీసుకొని వచ్చిన అన్న చూసుకోవచ్చు.
పార్టీ వేర్ ఉంది,
అవన్న ఇక్కడ ఫ్లవర్స్ అయితే వచ్చిందన్న. ఇక్కడ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉంటుంది అన్న.
చాలా మంచి ఉంది అన్న.
ఇందులో లేయర్స్ కూడా చూసుకోవచ్చు అన్న.
లేయర్ కూడా ఉంది అన్న.
అవన్న 2 లేయర్స్ తోనైతే వచ్చిందన్న చూసుకోవచ్చు. బార్డర్లలో కూడా చాలా మంచి డిజైన్ తోనైతే వచ్చిందన్న చూసుకోవచ్చు. దీనిలో కలర్స్ అయితే ఏం లేవు అన్న, సింగిల్ కలర్ ఉంటుంది అన్న.
సింగిల్ కలర్ ఉంది అన్న.
అవన్న సింగిల్ కలర్ ఇక ఇట్లా వస్తా అన్న సింగిల్ అన్న.
అన్న ఈ రేట్ ఏముంది?
దీని రేట్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ ఉంది అన్న.
అవన్న ఆఫర్ ఓన్లీ 150 రూపీస్ అన్న.
150 రూపీస్ అన్న.
అవన్న మన ఆఫర్ బజార్లో ఆఫర్ రేట్లే నడుస్తాయి అన్న.
చాలా తక్కువ ఉంది అన్న రేట్.
ఓన్లీ 150 రూపీస్.
ఆఫర్ రేట్ ఉంది అన్న ఇది 150 rupees.
అవన్న offer rate Limited stock ఉందన్న. జల్దీ జల్దీ విజిట్ కండి అన్న.
ఓకే అన్న.
ఇక చూసుకోవచ్చు అన్న, పార్టీ వేర్లు అయితే తీసుకొని వచ్చిన అన్న. ఫుల్ మంచి డిజైన్ తో అయితే ముందు తీసుకొని వచ్చిన అన్న.
పార్టీ వేర్లో అన్న
అవన్న పార్టీ వేర్లు అయితే తీసుకొని వచ్చిన అన్న చూసుకోవచ్చు అన్న. చాలా మంచిగా ఉందన్న, ఫుల్ డిజైన్ తోనైతే ఉందన్న.
చాలా మంచిగా ఉంది అన్న.
అవన్న బార్డర్లలో కూడా చూసుకోవచ్చు అన్న. కలర్ కూడా చాలా మంచి కలర్ తోనైతే తీసుకొని వచ్చిన అన్న. చాలా మంచిగా ఉంటుంది అన్న. పార్టీ వేర్లు అయితే తీసుకొని వచ్చిన, ఆఫర్ రేట్లు అయితే తీసుకొని వచ్చిన అన్న. ఇదేగా అన్న, దీనికి జాకెట్ కూడా వస్తుంది అన్న. ఇంకా అవ్వన్న జాకెట్ కూడా వస్తుంది అన్న చూసుకోవచ్చు.
జాకెట్ కూడా వస్తుంది అన్న. ఓబో
ఒకసారి జాకెట్ కూడా దగ్గర నుంచి చూసుకోవచ్చు అన్న. జాకెట్ కూడా చాలా అవ్వన్న చాలా మంచిగా ఉంటుంది అన్న.
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న. ఇది కూడా
మనకన్నా దొరుకుతా అన్న, ఏడ దొరకా అన్న. న్యూ ఆర్టికల్ అన్న, ఏదైతే కొత్త డిజైన్ అన్న.
న్యూ ఆర్టికల్ ఉంది అన్న.
అవ్వన్న కొత్త డిజైన్ వచ్చిందన్న.
దీనిలో కలర్స్ ఏమేమి ఉంది అన్న?
అన్న ఇలా కలర్స్ ఏం లేవు అన్న, ఓన్లీ సింగిల్ కలర్ ఉందన్న. ఇది కూడా అవ్వన్న సేమ్ సింగిల్ కలర్ అన్న.
ఇది కూడా సింగిల్ కలర్ ఉంది అన్న.
సైజెస్ వేరే వేరే సైజెస్ అయితే వస్తాయి అన్న.
ఏం సైజెస్ ఉంది అన్న?
22 నుంచి 32 సైజెస్ వస్తాయి అన్న.
22 నుంచి 32.
అవ్వన్న 22 నుంచి 32
దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
అన్న. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ ఉంది అన్న.
అవన్న ఎంత అనుకుంటున్నా అన్న దీని ప్రైస్ వచ్చేసి 500 కా అన్న, ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఇది 500 అన్న. ఆఫర్ రేట్ ఉందా? ఏం రేట్ ఉంది అన్న?
అవన్న ఓన్లీ 175 రూపీస్ అన్న.
175.
అవన్న ఓన్లీ 175 రూపీస్ అన్న.
చాలా తక్కువ రేట్లో ఎక్కువ మంచి ఐటమ్ ఉంది.
మంచి మంచి ఐటమ్ అన్న, మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అవుతుంది అన్న. మన కాడ ఎన్ఎస్టీ ట్రేడర్స్ లో దొరుకుతా అన్న. మన ఆఫర్ బజార్లో ఎంత తక్కువ అయితే ఏడ దొరక అయితే చూసుకోవచ్చు.
చాలా సూపర్ సూపర్ సూపర్.
పార్టీ వేర్లు అయితే శారీ మోడల్ అవన్న పార్టీ వేర్ లో శారీ మోడల్ అయితే తీసుకొని వచ్చిన అన్న.
పార్టీ వేర్లో అన్న చాలా మంచి ఐటమ్ ఉంది అన్న.
అవన్న మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అయితే తీసుకొని వచ్చిన, మంచి బ్యూటిఫుల్ కలర్ తోనైతే తీసుకొని వచ్చిన అన్న.
దీనిలో కలర్స్ ఏమేమి ఉంది అన్న?
ఒకసారి డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న. ఫ్లవర్స్ 2 ఫ్లవర్స్ తోనైతే వస్తుంది. చాలా మంచి క్వాలిటీతో ప్రీమియం క్వాలిటీతోనైతే ఉందన్న చూసుకోవచ్చు.
చాలా మంచి ఉంది అన్న.
ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందా అన్న.
క్వాలిటీ కూడా మంచి ఉంది అన్న.
ఆఫర్ రేట్లు అయితే తీసుకొని వచ్చినామన్న. దీంట్లో కలర్ అవన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న.
ఆఫర్ రేట్లు ఉంది అన్న. చాలా మంచి ఉంది అన్న item.
3 to 4 Colours అయితే వస్తాయి అన్న.
కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది అన్న.
ఎంత అన్నా అన్నాను?
500 అన్న.
500 అన్న. 500 లో 50% ఆఫ్ అవుతుంది అన్న మన కాడ.
50% ఆఫ్ అన్న.
అవన్న ఓన్లీ 249 రూపీస్ అన్న.
249 అన్న.
అవన్న ఓన్లీ 240, చాలా తక్కువ ప్రైస్ ఉందన్న.
చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది అన్న.
శారీ మోడల్ లో ఎంత తక్కువ అయితే ఏడ రాదన్న. మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ లో మన ఆఫర్ బజార్లోనే మన సబ్స్క్రైబర్స్ కోసమే అన్న ఇవైతే ఆఫర్లు.
అన్న
ఇక అన్న ఇంకోటి చూసుకోవచ్చు అన్న. శారీ మోడల్ అయితే తీసుకొని వచ్చిన అన్న. ఫుల్ షైనింగ్ కలర్ తోనైతే తీసుకొని వచ్చిన చూసుకోవచ్చు. ఒకసారి లుక్ కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచి అయితే వస్తా అన్న. ఇట్లా ఫుల్ కలర్ఫుల్ గా అయితే ఉంటుంది అన్న.
చాలా మంచి ఉంది అన్న.
అవన్న పార్టీ వేర్ లో వస్తా అన్న. చాలా మంచిగా ఉంటుంది అన్న. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి జిప్ కూడా వస్తా అన్న.
జిప్ కూడా ఉంది అన్న.
అవన్న జిప్ కూడా వస్తా అన్న వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి.
గేరా కూడా చెక్ చేసుకోవచ్చు అన్న. ప్రీమియం క్వాలిటీతో చాలా మంచిగా ఉంటుంది అన్న.
చాలా చమక్ దమక్ ఐటమ్ ఉంది అన్న ఇది.
అవ్వ అన్న, చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఆఫర్ రేట్లు అయితే నడుస్తుంది అన్న.
ఆఫర్ రేట్లో ఉంది అన్న. దీనిలో కలర్స్ ఏమేమి ఉంది అన్న?
అన్న దీంట్లో కలర్స్ వచ్చేసి 3 to 4 colours అయితే ఉన్నాయి అన్న.
3 to 4 colours ఉంది అన్న.
అవన్న 3 to 4 colours.
చాలా కలర్ఫుల్ ఐటమ్ ఉంది అన్న ఇది.
ఒకసారి క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు అన్న. సేమ్ యాజ్ ఇది ఇట్లనే వస్తా అన్న. క్యాట్లాగ్ లో ఎట్లుందో అట్లనే వస్తా అన్న.
ఎట్లనే ఉంది అన్న.
అవన్న
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న. దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
దీంట్లో కూడా ప్రైస్ సేమ్ ప్రైస్ అన్న, 249 రూపీస్.
249. ఇది కూడా ఓ చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది అన్న.
అవన్న 249 రూపీస్ ఆఫర్ రేట్ అన్న. మన ఆఫర్ బజార్లోనే దొరుకుతుంది అన్న ఆఫర్ రేట్. ఇందులో చూసుకోవచ్చు అన్న, మల్టీ కలర్లు అయితే ఉందన్న చూసుకోవచ్చు.
మల్టీ కలర్స్ ఉంది అన్న.
అవన్న డిజైన్ చూసుకోవచ్చు అన్న, ఫ్లవర్స్ తో అయితే వచ్చిందన్న. బార్డర్ లో కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు అన్న. బార్డర్ కి కూడా మంచి డిజైన్ తో అయితే వచ్చిందన్న.
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న.
బార్డర్ కూడా చాలా లాంగ్ తో అయితే ఉందన్న. ఇలా నెక్ పైన కూడా డిజైన్ చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉందన్న.
చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది అన్న.
అవన్న ఫుల్ కలర్ఫుల్ తోనైతే ఉందన్న, మల్టీ కలర్లు అయితే ఉందన్న.
దీనిలో ఏమేం కలర్స్ ఉంది అన్న?
అన్న దీంట్లో 5 to 6 colours అయితే ఉన్నాయి అన్న.
5 to 6
అవన్న 5 to 6 colours అయితే ఉన్నాయి అన్న. సైజెస్ వచ్చేసి 22 నుంచి 32 సైజెస్ అయితే ఉంటాయి అన్న మన కాడ.
సైజ్ అదన్నా.
అవన్న 22 నుంచి 32.
దీని ప్రైస్ అన్న?
నా దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ ఉంది అన్న.
అవన్న 295 రూపీస్ అన్న ఓన్లీ.
295 ఓన్లీ.
అవన్న 295 ఏదైతే చూసుకోవచ్చు అన్న, నారాయణ పట్టులో అయితే తీసుకొని వచ్చిన.
నారాయణ పట్టు అన్న.
అవన్న నారాయణ పట్టులో తీసుకొని వచ్చిన అన్న చూసుకోవచ్చు. బార్డర్ లో కూడా చూసుకోవచ్చు అన్న, చాలా డిజైన్ తోని చాలా.
చాలా పెద్ద బార్డర్ ఉంది అన్న.
అవన్న చాలా మంచిగా అయితే ఉంటుంది అన్న. ఫుల్ డిజైన్ తోని ఫుల్ వర్క్ తోని అయితే వస్తా అన్న చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా అవన్న క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు.
క్లాత్ కూడా
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అన్న ఓన్లీ.
క్వాలిటీ ప్రీమియం ఉంది అన్న. చాలా మంచి ఐటమ్ ఉంది అన్న.
అవన్న ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అన్న.
ఇది ప్రింట్ ఉంది అన్న.
అన్న ఇది క్లాత్ ఉంది అన్న, క్లాత్ తోనే ఉంది అన్న.
క్లాత్ ఉంది అన్న ఇది
అవన్న ఇట్లా గీకి కూడా అన్న ఓదు క్లాత్ తోనే అయితే ఉంది అన్న ఇది.
అన్న. సింగిల్ పీస్ వస్తుంది అన్న.
అన్న సింగిల్ పీస్ కాదన్న, మన హోల్సేల్ షాప్ అన్న. సింగిల్ పీస్ వాళ్ళైతే రాకండి, కాల్ కూడా చేయకండి. మన హోల్సేల్ షాప్ అన్న, only wholesale set wise bundle wise ఉంటుంది అన్న మన కాడ అయితే.
Wholesale shop. ఓకే అన్న.
దీనిలో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, 3 to 4 colours అయితే ఉన్నాయి అన్న.
కలర్స్
చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయి అన్న చూసుకోవచ్చు.
సూపర్ కలర్స్ ఉంది అన్న. చాలా మంచి ఐటమ్ ఉంది అన్న.
అవన్న
దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
అన్న దీని ప్రైస్ ఓన్లీ ఆఫర్ రేట్ ఉంది అన్న, ఓన్లీ 350 రూపీస్ అన్న.
350 రూపీస్ అన్న.
అవన్న ఓన్లీ 350 రూపీస్ అన్న, ఓన్లీ ఆఫర్ రేట్ మాత్రమే అన్న.
350 చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది అన్న.
మన షాప్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ లో చాలా హోటల్ ఉంటాయి. దానికి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ లో భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. దానికి ఆపోజిట్ గల్లీలో కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ అయితే కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ లో థర్డ్ ఫ్లోర్ లో మన NST traders అయితే ఉంటుంది అన్న. జల్దీ జల్దీ విజిట్ కానీ అన్న, లిమిటెడ్ ఆఫర్ అవుతుంది అన్న, లిమిటెడ్ స్టాక్ కూడా ఉందన్న. జల్దీ విజిట్ కండి అన్న. మన కాడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్న. మన ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉందన్న. మన కాడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తా అన్న. దానికి మీరు ఏదైతే వీడియోలో చూస్తారో మీకు ఏదైతే నచ్చుతో అది స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన నెంబర్ కనిపించిన వాట్సాప్ చేస్తే మీ ఆర్డర్ అయితే బుక్ అయిపోతా అన్న. ఇవే అనే కాదన్న, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్న. ఒకసారి మీ షాప్కి విజిట్ అయితే మీరు వేరే వెరైటీ ఇంకా కొత్త కొత్త మంచి మంచి అయితే ఉన్నాయన్న మన కాడ. ఈ వీడియో కాబట్టి కొంచెమే చూపిస్తున్నాం అన్న. వీడియో అయితే ఇంతకే, ఇంకో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకి మంచి ఆఫర్స్ తోని మంచి డిజైన్స్ తోనైతే వస్తా అన్న. చలో రైట్.